శ్రీమాత్రేనమః. సౌందర్యలహరి. కిరీటం వైరించం పరిహర పురకైటవ విదః కఠోరే కోటీరే స్థలసి జైజంభారి మకుటం ప్రణమ్రే శ్వేతేషు ప్రసభముపయాతస్య భవనం భవస్యాభ్యుత్థానే తవ పరిజనోక్తిర్విజయతే. అమ్మా, నీ భర్త అయిన పరమశివుడు భక్తుల సేవలందుకొని తిరిగి వచ్చే వేళ నీ ఆనందం హడావిడి చూడాలి. నీ దర్శన లాలసులైన బ్రహ్మాది దేవతలంతా నిరీక్షిస్తుంటే శివగమన వార్త విన్న నీవు తొట్రుబాటుతో పరుగు పరుగున ఎదుర్కొని ఆహ్వానించేందుకు వెడుతూ ఉంటావు. నీ రాక చూసిన దేవతలంతా వారి వారి కిరీటాలు నేలకు ఆనించి సాష్టాంగ నమస్కారములు చేస్తారు. నీవు నీ నాథుని.